ఇగో వాని హృదయము యెహోవాను ఆశ్రయించెను గనుక వాని హృదయము స్థిరముగా ఉండెను, వాడు దుర్వార్తకు భయపడడు, జడియడు. రెండు పనులు జరుగుతూ ఉంటాయి. ఒకటి, అపవాది నీలో భయము, జడిసే ఆత్మను, దాసిపు ఆత్మను నీలో పెట్టాలని, నీ మనస్సును సంచలత్వం చేయాలని, నీ హృదయాన్ని స్థిరత్వం లేకుండా చేయాలని అపవాది ఒకవైపు పనిచేస్తూ ఉంటాడు. దేవుడు ఒకవైపు ఏం చేస్తాడంటే నీ మనస్సును స్థిరపరచాలని, నీ హృదయాన్ని స్థిరపరచాలని ఒకవైపున దేవుడు పనిచేస్తూ ఉంటాడు. దేన్ని ఎంచుకుంటావో నీ ఇష్టం. నీ మనస్సును దేవుని చేతిలో పెట్టాలనుకుంటే, ప్రభా నా మనస్సును నీ చేతిలో పెడుతున్నానేసా, దీన్ని ఏ రీతిగా నువ్వు ఉంచాలనుకుంటున్నావో అది నీ ఇష్టం ప్రభా అని చెప్పి నీ మనస్సును దేవుని చేతిలో పెట్టు. నీ హృదయాన్ని దేవుని చేతిలో పెట్టు. ప్రభా ఈ చేతులు నీ చేతిలో పెడుతున్నాను ప్రభా, ఈ చేతులు ఏ రీతిగా వాడుకుంటావో నీ ఇష్టం అని చెప్పి దేవుని చేతుల్లో పెట్టు. నీ కలిగి ఉన్నటువంటి దాన్నే అహరోను చేతుల్లో దూరం చేయటానికి పెట్టినట్లుగా పెట్టకండి. దేవుని చేతుల్లో పెట్టండి. నీ మనస్సు కానీ, నీ చేతులు కానీ, నీ అంతరంగము కానీ దేవుని యొక్క చేతుల్లో నువ్వు పెట్టే అనుభవంలో ఉంటే కనుక ఏం జరుగుతుందో తెలుసా? దేవుడు నీ హృదయాన్ని స్థిరమైన బుద్ధి, స్థిరమైన మనస్సు, స్థిరమైన హృదయాన్నిగా మార్చి నీ చేతుల్లో మరలా నీకే ఇస్తాడు.